డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో రాబోవు ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా చర్యలు చేపట్టినట్లు రామచంద్రపురం సీఐ దొరరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలో 24 బూతులలో 239 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని అన్నారు. రాబోవు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని సమస్యాత్మకమైన గ్రామాలను గుర్తించామని, ఇప్పటికే కేసుల్లో ఉన్న ముద్దాయిలపై బైండోవర్ కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. సమస్యాత్మక గ్రామాల్లో రెవెన్యూ సిబ్బందితో కలిసి ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేసినట్లు అన్నారు. ఓటర్ తమ ఓటు హక్కును ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా వినియోగించుకోవాలని, ఎన్నికల్లో ఎవరూ కేసుల్లో ఇరుక్కోవద్దని హితవు పలికారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ఓటర్లు సహకరించాలని కోరారు.
వాటర్ అవేర్నెస్ క్యాంపెయినింగ్ అనేది వాటర్ అవేర్నెస్ మీటింగ్లు అనేది కండక్ట్ చేస్తున్నాం. సర్కిల్ ఉన్న ముగ్గురు ఎస్ఐలతో కూడా ఎక్కడ క్రిటికల్గా ఉంది, క్రిటికాలిటీ ఉన్న పోలింగ్ లొకేషన్ ఎక్కడైతే ఉంది అక్కడ రెవెన్యూ, పోలీసు ఆ డిపార్ట్మెంట్లతోటి వాటర్ అవేర్నెస్ కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. అదేవిధంగా మన సర్కిల్లో టోటల్గా ఇప్పటివరకు 563 మంది ప్రీవియస్ ఎలక్షన్ అఫెండర్లో బాడీలీ కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. టోటల్గా లాస్ట్ 10 ఇయర్స్లో ఉన్న ఎవరైతే క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యారో, election related and non election related క్రైమ్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా సుమారుగా 1100 మందిని లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఆ లిస్ట్ అవుట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా బైండ్ అవుట్ చేస్తాం. వచ్చే ఎలక్షన్లో అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ వేసుకునేందుకు డిపార్ట్మెంట్ ఖచ్చితంగా దానికి ఎఫర్ట్ చేస్తుంది. దీని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుని వాళ్ళ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఎలాంటి రాగద్వేషాలకు లేకుండా నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి మా తరపు నుంచి మేము అందరికీ తెలియజేసే విషయం అదండి. నెక్స్ట్ ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎలక్షన్ రిలేటెడ్ కేసులు ఎవరైనా ఇరుక్కుంటే కనుక వారికి ఎవరికైనా గవర్నమెంట్ జాబులు కానీ, లేదా ప్రైవేట్ జాబులు కానీ, లేదా ఇతర ఇతర విదేశాలకు వెళ్ళవలసిన వాళ్ళకి కూడా అది క్రిమినల్ నేచర్గా ఉంటే వాళ్ళకి పాస్పోర్ట్లు కూడా ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు మీ పిల్లలు ఖచ్చితంగా ఎలక్షన్ రిలేటెడ్ కేసుల్లో ఎవరో ఇరుక్కోవద్దని చెప్పేసి తెలియపరుచుతున్నాం. అదేవిధంగా మనకు పక్కనే యానం ఉండడం వల్ల యానం నుంచి liquor, non duty paid liquor చాలా తక్కువ కాస్ట్కి వస్తుందని చెప్పేసి అక్కడికి వెళ్ళడం, అక్కడి నుంచి లిక్కర్ తెచ్చుకోవడం, రకరకాల విధి విధానాల్లో పాటించి కూడా తీసుకురావడం వల్ల దాన్ని కేసులు ఇరుక్కుంటున్నారు. కేసులు ఇరుక్కోవడం వల్ల ఆ కేసులు అనేవి ఎలక్షన్ రిలేటెడ్ కేసుల కింద నమోదు చేస్తే జీవితకాలం వెంటాడుతూ ఉంటాయని చెప్పేసి మీ అందరికీ మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాము. ఎవరో దయచేసి ఈ ఆటో డ్రైవర్లు కానీ లేదా కారులో కానీ ఎవరో పాసింజర్లు ఉన్నారని ఆటో డ్రైవర్లు వేరే లిక్కర్ బాటిల్తో ఎక్కించుకున్నా కూడా వారి మీద కూడా ఎవరైతే లిక్కర్ తీసుకొస్తున్నారో వారితో పాటు ఆ వాహనాలను ఎక్కించుకున్న వారి మీద కూడా కేసులు కట్టి ఆ వాహనాలు కూడా సీజ్ చేయడం అని చెప్పేసి ఈరోజు మీడియా ముఖంగా తెలియపరచడం జరుగుతుందండి. Thank you.